అనుక్షణం ప్రజల పక్షం నైన్టీ ఫైవ్ న్యూస్ కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్.
మదనపల్లిలో ఫోక్సో కేసులో నిందితుడిని అరెస్టు చేసిన పోలీసులు. ప్రేమ పేరుతో మైనర్ బాలికను తీసుకువెళ్లిన యువకుని అరెస్టు చేసి రిమాండ్కు తరలింపు. పట్టణ ప్రజలకు సత్వర సేవలు అందించేందుకు సర్వీస్ ప్రొవైడర్లను ప్రోత్సహిస్తున్నాం. మెప్మా ఆధ్వర్యంలో నిర్వహించిన సదస్సులో ఎమ్మెల్యే షాజహాన్ బాషా వెల్లడి. ప్రజా సమస్యలపై మాజీ మంత్రి పరిటాల రవి పోరాటం అజరామరం. పరిటాల ఇరవయవ వర్ధంతి సందర్భంగా ఘనంగా నివాళులర్పించిన మదనపల్లి ఎమ్మెల్యే. జనవరి ఇరవై ఏడున బీఎస్పీ ఆధ్వర్యంలో సబ్ కలెక్టర్ కార్యాలయం వద్ద మహాధర్నా. గోడ పత్రికలు ఆవిష్కరించిన బీఎస్పీ రాష్ట్ర ఉపాధ్యక్షుడు బందెల గౌతమ్.
ఇక డీటెయిల్స్ చూస్తే స్థానిక టౌన్ హాల్ పట్టణ పేదరిక నిర్మూలన సంస్థ హోమ్ ట్రయాంగిల్ మదనపల్లి పురపాలక సంస్థ సంయుక్త ఆధ్వర్యంలో వివిధ రకాలైన సేవలు అందించేవారు అనగా ప్లంబర్లు, పెయింటింగ్, కార్పెంటర్లు, repair, geyser repair, T V, refrigerator, washing machine repair చేసేవారు, బ్యూటీషియన్ మొదలగు సేవలు అందించేవారిని గుర్తించే సర్వీస్ ప్రొవైడర్స్ నమోదు కార్యక్రమం ఫేజ్ వన్ కార్యక్రమాన్ని శుక్రవారం నిర్వహించారు.
ఈ కార్యక్రమానికి ఎమ్మెల్యే షాజహాన్ బాషా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ వివిధ రంగాల్లో సామర్థ్యం కలిగిన వారిని గుర్తించి ఆయా రంగాల్లో వారిని ప్రోత్సహించడానికి రాష్ట్ర ప్రభుత్వం ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టిందన్నారు. ఇందులో నమోదు చేసుకున్న వారికి నైపుణ్య అభివృద్ధి శిక్షణ, ఎన్ఎస్డిసి ద్వారా శిక్షణ ఇచ్చి సర్టిఫికేట్లతో పాటు అర్హత పొందిన వారికి హోమ్ ట్రయాంగిల్ ప్లాట్ఫారం ద్వారా వీరిని ఆన్ బోర్డు చేయడం ద్వారా జీవనోపాధి కల్పించబడుతుందన్నారు. చేతి వృత్తుల వారిని ప్రోత్సహించడానికి కూటమి ప్రభుత్వం అధిక ప్రాధాన్యతనిస్తుందన్నారు. ఈ అవకాశాన్ని పట్టణంలో వివిధ రంగాల్లో పనిచేస్తున్న వారు సద్వినియోగం చేసుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో municipal chairperson V Manujareddy, municipal commissioner Pramila, MEPMA C M M Madhusudan Reddy, T D P నాయకులు శంషీర్, కలకడ వేణుగోపాల్, కంచర్ల మల్లికార్జున నాయుడు, కొత్తిండ్లు దొరస్వామి, శ్రీనివాస నాయుడు, నాగమణి, భారతి రెడ్డి, రాయల్ సీఓలు, ఆర్పీలు మరియు సంఘ సభ్యులు పాల్గొన్నారు.
రాష్ట్ర ప్రభుత్వం మరొక్కసారి ఒక అడుగు ముందుకు వేసి ఎవరైతే కార్పెంటర్ కానీ ఎలక్ట్రీషియన్ కానీ అదేవిధంగా పని ఉన్న వాళ్లకు సరైన గుర్తింపు లేని సందర్భంలో వాళ్లకు సకాలంలో పని కల్పించి వాళ్లకు ఇక్కడక్కడ తిరిగే అవసరం లేకుండా వాళ్ళ మొబైల్ ద్వారానే వాళ్ళకు ఆదుకోవాలని చెప్పి ఒక నిర్ణయం తీసుకున్న ఏదైతే హోమ్ ట్రయాంగిల్ యాప్ ఈ కార్యక్రమానికి మెప్మా ద్వారా ఈరోజు చేపట్టడం జరిగింది. దీనికి మన మున్సిపల్ చైర్మన్ గారు, కమిషనర్ గారు, మా పార్టీ నాయకులు, నాయకురాళ్ళు అందరూ రావడం, ముఖ్యంగా నా ముందు కూర్చొనున్న మదనపల్లి పట్టణ వివిధ పని చేసే మంచి నైవేద్యం కలిసిన కలిగిన వాళ్ళు, అట్లే మహిళా సంఘాలు చేసిన మీ అందరికీ పేరు పేరున నమస్కారాలు. ఈరోజు పూర్తి స్థాయిగా రాష్ట్ర ప్రభుత్వం మీకోసం, మీ సంక్షేమం కోసం సిద్ధంగా ఉంది. ఏదైతే ఈ హోమ్ ట్రయాంగిల్ యాప్ ద్వారా మీరు రిజిస్ట్రేషన్ చేసుకుంటే పని రాని వాళ్లకు పని నేర్పిస్తారు. పని నేర్చుకొని ఒక ఎలక్ట్రిషియన్ ఉన్నారు, మీకు మంచి గుర్తింపు లేదు, మీ దగ్గర మంచి పనితీరు ఉంది, ఈ యాప్ ద్వారా మదనపల్లి పట్టణంలో.
సంబంధించిన రిపేర్ వర్క్స్, బ్యూటీషియన్స్ ఇలా ఉంటారో వాళ్ళకి ఒక ప్లాట్ఫామ్ని ఏర్పాటు చేసి వాళ్ళ యొక్క నైపుణ్యాన్ని మెరుగుపరిచే విధంగా వాళ్ళకి అవసరమైనటువంటి శిక్షణ కార్యక్రమాల్ని ఏర్పాటు చేసి వారి ఆదాయాన్ని పెంచే విధంగా మెప్మా వారి ద్వారా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈ కార్యక్రమంలో మనం హోమ్ ట్రయాంగిల్ అనేటువంటి యాప్ వారితో దీన్ని అవగాహన ఒప్పందం ఒకటి చేసుకుని మెప్మా డిపార్ట్మెంట్ తరఫున మీరందరికీ అవసరమైనటువంటి నైపుణ్యాన్ని పెంపొందించడము, తద్వారా వారి ఆదాయాన్ని పెంపొందించడం, తద్వారా మరి మన రాష్ట్ర తలసరి ఆదాయాన్ని పెంపొందించుకోవడంలో భాగంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి మన టౌన్లో ఉన్నటువంటి ఎవరైతే ఈ రిపేర్ వర్క్స్ చేస్తారో, అలాగే ఈ బ్యూటీషియన్స్ కానివ్వండి, ఎవరైనా సరే ఈ యాప్ ద్వారా, అంటే మీరు మీ వర్క్స్ మీ సరౌండింగ్స్లో ఉన్న వాళ్ళకి మాత్రమే మీరు ఈ వర్క్ చేస్తారని తెలియటం, లేదు వాళ్ళకి అందుబాటులో లేకపోవడం, ఇలా ఒక ఇన్ఫర్మేషన్ అనేది లేకపోవడం వల్ల మరి మీకు ఆదాయం అనేది తక్కువగా రావడం, ఇలాంటి పరిస్థితులు ఉన్న సందర్భంలో ఒక ప్లాట్ఫామ్ని ఏర్పాటు చేసి మరి ప్రజలకి అలాగే ఈ సర్వీస్ ప్రొవైడర్స్ ఎవరైతే ఉన్నారో వారికి మధ్య ఒక వారధిలాగా.
కోరుకుంటున్నాం కానీ కానీ దాంట్లో ఎంతవరకు చేసుకుంటాను అనేది మీ ఒక్కరికే తెలుసు. ఎందుకంటే లక్షల లక్షలు ఈ రోజు లోన్స్ వితౌట్ ఇంట్రెస్ట్తో మీకు ప్రభుత్వం కల్పిస్తుంది. వాటిని ఎవరైతే టాలెంటెడ్ లేడీస్ ఉంటారో వాళ్ళంతా ఒక పది మంది గ్రూప్లో ఎవరున్నా కూడా ఒక బిజినెస్ యాప్ దీన్ని తీసుకొస్తే ఆ పది కుటుంబాలు మెరుగుపడతాయనే ఉద్దేశంతో మీకు అంత లక్షల్లో అమౌంట్స్ ఇవ్వడం జరుగుతుంది.
దించు కొంచెం.
అది పదే పదే కొన్ని సంవత్సరాలుగా చెప్తున్నాను. వచ్చే ప్రజాప్రతినిధులు కావచ్చు, గవర్నమెంట్ కావచ్చు, ఎప్పటికప్పుడు మిమ్మల్ని అప్డేట్ చేస్తూనే ఉంది. కానీ మహిళలు దాన్ని ఎంతవరకు యూజ్ చేసుకుంటా చేసుకోవడం లేదనేది నా ఉద్దేశం. ఎందుకంటే ఆర్థికంగా ఒక్కసారి మనం స్ట్రాంగ్ అయితే ఆ ఆర్థికంగా మనం ఎప్పుడైతే గట్టిపడతామో అప్పుడు ఆ మహిళకి ఆత్మస్థైర్యం వస్తుంది. అంటే నేను ఏదైనా చేయగలుగుతాననే ధైర్యం వస్తుంది.
ఫోన్ దించు.
ఆ రోజు మన ఫ్యామిలీని కూడా మనం నిలవ మనం రన్ చేయగలుగుతామనే గట్టి నమ్మకం మనలో వస్తుంది. ఆ రోజు ఫ్యామిలీకి ఒక పెద్దనే కాదు, మనం కూడా ఒక తోడుగా ఉంటే ఫ్యామిలీని రన్ చేయడం కావచ్చు, పిల్లల భవిష్యత్తు కావచ్చు, ప్రతి ఒక్కటి మనం కూడా చేయగలుగుతామనే కాన్ఫిడెన్స్ మనకు వస్తుంది. అలానే ఈ రోజు లక్ష లక్షలు ఈ రోజు ప్రతి గ్రూప్కి ప్రతి మహిళ అకౌంట్లో నేరుగా ఈరోజు.
పట్టణం రెడ్డప్ప నాయుడు కాలనీలో నివాసం ఉంటున్న నాయకుడు నెల్లూరులో చదువుకునేందుకు వెళ్లి గొల్లపల్లిలో ఉండే మైనర్ విద్యార్థిని ప్రేమ పేరుతో వెంట తీసుకెళ్లిన యువకుడిపై రాత్రి ఫోక్సో కేసు నమోదు చేసిన సంగతి తెలిసిందే.
ఈ కేసులో గుర్రంకొండ మండలం అమిలేపల్లికి చెందిన చరణ్ తేజని శుక్రవారం పట్టణంలోని రాటకొండ రెడ్డప్పనాయుడు కాలనీలో అరెస్టు చేసినట్లు ఎస్ఐలు రహీముల్లా, గాయత్రిలు తెలిపారు. మైనర్ విద్యార్థిని తల్లిదండ్రుల ఫిర్యాదుపై D S P Kondaiah Naidu, two town C I రామచంద్రల ఆదేశాలతో యువకుడిపై ఫోక్సో కేసు గురువారం రాత్రి నమోదు చేసినట్లు తెలిపారు. దర్యాప్తు అనంతరం అరెస్టు చేశామని తెలిపారు.
ఈ నెల ఇరవై ఏడున మదనపల్లి సబ్ కలెక్టర్ కార్యాలయం వద్ద నిర్వహించ తలపెట్టిన మహాధర్నా పోస్టర్లను బీఎస్పీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉపాధ్యక్షులు బందెల గౌతమ్ కుమార్ మరియు బీఎస్పీ నాయకులు ఆవిష్కరించారు.
అనంతరం బందెల గౌతమ్ కుమార్ మాట్లాడుతూ వంద సంవత్సరాలకు పైగా నిరుపేదలకు వైద్య సేవలు అందిస్తున్న మదనపల్లె ప్రభుత్వ ఆసుపత్రి రాష్ట్ర ప్రభుత్వం ప్రైవేట్ పరం చేస్తున్నదని, ఇక్కడ పనిచేస్తున్న శాశ్వత వైద్యాధికారులను, సిబ్బందిని ఇతర ప్రాంతాలకు బదిలీ చేస్తున్నారని, మదనపల్లె ప్రభుత్వ ఆసుపత్రికి ఒక్క రోజుకు సుమారు వెయ్యి నుండి పదిహేను వందల మంది వరకు అవుట్ పేషెంట్లు వచ్చి ఉచిత వైద్యాన్ని మరియు శస్త్రచికిత్సలను పొందుతున్నారని, రక్తనిధి కేంద్రం చుట్టుపక్కల ప్రాంతాలకు సంబంధించి మదనపల్లెలోనే ఉందని, ప్రైవేట్ వ్యక్తులకు అప్పజెప్తే ఇక్కడ పేద ప్రజల వైద్య పరిస్థితి ఏమిటని ప్రశ్నించారు. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు అనేక హామీలను గుప్పించిన సీఎం చంద్రబాబు నాయుడు నేడు అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక్కొక్క ప్రభుత్వ సంస్థను ప్రైవేట్ పరం చేసుకుంటూ పోతూ ప్రభుత్వ సంస్థలను నిర్వీర్యం చేస్తున్నాడన్నారని విమర్శించారు. ఏపీలో ఉన్నటువంటి పదిహేడు మెడికల్ కళాశాలను ప్రైవేట్ పరం చేసి తన సొంత సామాజిక వర్గం కోట్లు దండుకోవడం కోసం వాటిల్లో వాటాల కోసమే ఈ కుట్రలు చేస్తున్నాడన్నారు.
మదనపల్లి మెడికల్ కళాశాలను ప్రభుత్వ ఆసుపత్రుల్లో సిబ్బందిని తరలించి ప్రైవేటీకరణ కుట్రకు పాల్పడుతున్నాడన్నారని ఆరోపించారు. ప్రస్తుత రాష్ట్ర వైద్య శాఖ మంత్రి సత్యకుమార్ ఇదే మదనపల్లి నియోజకవర్గంలో చదువుకొని ఈ రోజు రాజకీయంగా ఆయన అనుభవిస్తున్న హోదా మదనపల్లి పెట్టిన భిక్ష అని, అయితే ప్రతిఫలంగా వైద్య శాఖ మంత్రిగా ఉంటూ మదనపల్లికి మెడికల్ కళాశాల ప్రైవేట్ చేయడమే కాకుండా మదనపల్లి ప్రభుత్వ ఆసుపత్రి కూడా ప్రైవేటు పరం చేస్తూ ద్రోహానికి పాల్పడుతున్నాడన్నారు. దీనిని వ్యతిరేకిస్తూ బీఎస్పీ ఆధ్వర్యంలో ఇతర పార్టీలు మరియు ప్రజా సంఘాలను కలుపుకొని ఇరవై ఏడవ తేదీ అనగా స్వామి సోమవారం మదనపల్లి సబ్ కలెక్టర్ కార్యాలయం ఎదుట మహాధర్నా నిర్వహిస్తున్నట్టు తెలియజేశారు. ఈ మహాధర్నా కార్యక్రమానికి పెద్ద ఎత్తున ప్రజా సంఘాలు, ప్రజలు తరలివచ్చి జయప్రదం చేయాలని ఆయన పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో బీఎస్పీ నాయకులు బాలాజీ, గంగాధర్, శివ, మహేష్, ప్రశాంత్, హరి, కన్నయ్య, ఆనంద్, సారథి, రెడ్డప్ప, రవితేజ తదితరులు పాల్గొన్నారు.
మీ హెరిటేజ్ కంపెనీని మీరు కోట్ల రూపాయల లాభాల్లో నడిపిస్తా ఉన్నారు. మీ సొంత హెరిటేజ్ కంపెనీ కోట్ల రూపాయల లాభ లాభాల్లో నడిపిస్తారు. ప్రభుత్వ సంస్థలంతా కూడా మీరు దివాలా తీస్తారు, మీకు ఇక్కడ పనిచేయడానికి డబ్బులు లేవు అని చెప్పి మాట్లాడతారు. అంటే మీరు సొంత కంపెనీలేమో కోట్ల లాభాల్లో ఉంటాయి, ప్రభుత్వ కంపెనీలు మాత్రం నష్టాల్లో ఉంటాయి. ఈ ముఖ్య ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా మీకు ఎప్పుడైతే ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మీరు ఏం మాటలు చెప్పారు? కోట్ల రూపాయల ఇన్వెస్ట్మెంట్ తీసుకుని వస్తా, నేను డబ్బులు సృష్టిస్తాను, సంపదను సృష్టిస్తానని చెప్పి మాట్లాడి ఈ రోజు ప్రభుత్వం వచ్చిన తర్వాత డబ్బులు మేము ప్రైవేట్ కట్టబెడతామంటే మీకు ఇది సమంజసం కాదు. కాబట్టి మీకు ఒకవేళ పాలన చేత కాకపోతే చంద్రబాబు నాయుడు గారు రాజీనామా చేయాలి. అదేవిధంగా ఈ మదనపల్లికి ఈ మదనపల్లిలోనే ఆయన చదువుకుని ఈ మదనపల్లి నుంచి రాజకీయంగా ఉన్నతమైన పదవుల్లో అధిరోహించి ఈ రోజు ఈ రాష్ట్రానికి వైద్య శాఖ మంత్రిగా ఉన్నారు సత్యకుమార్ గారు. ఇదే మదనపల్లి ప్రజలు, మదనపల్లి మీకు రాజకీయ భిక్ష పెట్టింది. ఈ రోజు వైద్య శాఖ మంత్రిగా ఉంటూ మీరు ఈ రోజు మదనపల్లిని మెడికల్ కళాశాలను, ప్రభుత్వ ఆసుపత్రిని మీరు ప్రైవేట్ పరం చేస్తా ఉన్నారంటే మదనపల్లి రుణం ఈ విధంగా తీర్చుకుంటా ఉన్నారా అని చెప్పి నేను సత్యకుమార్ గారు కూడా ప్రశ్నిస్తా ఉన్నా. మీకు నిజంగా చిత్తశుద్ధి ఉంటే, మీకు రాజకీయ భిక్ష పెట్టినటువంటి మదనపల్లి పైన కొంత కొంత ప్రేమ ఉంటే మదనపల్లి విద్య వైద్యపరంగా ఈ రోజు ఎదుర్కొన్నటువంటి ఈ సమస్యను మీరే దగ్గరుండి మీరు తీర్చాలని చెప్పి కూడా నేను సత్యకుమార్ గారిని తెలియజేస్తా ఉన్నా. ఈ నేపథ్యంలో మేము మదనపల్లిలో ఉన్నటువంటి బహుజన సమాజ్ పార్టీతో పాటు అన్ని రాజకీయ పార్టీలు కలిసి వచ్చే ప్రజా సంఘాలు, అదేవిధంగా అసోసియేషన్ డాక్టర్లతో అందరితో కూడా కలిసి ఏదైతే ఈ రోజు ఈ మహాధర్నా కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది.
ప్రజా సమస్య పరిష్కారం, తెలుగుదేశం పార్టీ కోసం, ప్రజల కోసం తన ప్రాణాలను అర్పించిన నాయకుడు మాజీ మంత్రి పరిటాల రవి అని M L A Shahjahan Basha, T D P Rajampet parliament అధికార ప్రతినిధి ఆర్జే వెంకటేష్ పేర్కొన్నారు.
పరిటాల రవి ఇరవయో వర్ధంతిని పురస్కరించుకుని శుక్రవారం స్థానిక నిమ్మనపల్లి సర్కిల్ నందు ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ప్రజా సమస్యల పరిష్కారానికై అలుపెరగని కృషి చేసిన పరిటాల రవి పోరాట పటిమను చూసి ఎన్టీఆర్ తెలుగుదేశం పార్టీలోకి ఆహ్వానించారన్నారు. ఎమ్మెల్యే, మంత్రిగా ప్రజలకు ఆయన విశేషమైన సేవలు అందించారన్నారు. అనంతరం ఆర్జే వెంకటేష్ మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ నాయకుడిగా, మంత్రిగా బడుగు బలహీన వర్గాల కోసం ఆయన చేసిన సేవలు మరువలేనివని కొనియాడారు.
ఉద్యమకారుడిగా సొంత భూములను పేదలకు పంచిన వ్యక్తి అని కొనియాడారు. ధర్మవరంలో మహిళలకు అండగా నిలిచి అరాచక శక్తులపై పోరాటం చేశారని గుర్తు చేశారు. స్వర్గీయ ఎన్టీఆర్ పిలుపు మేరకు రాజకీయాల్లోకి వచ్చి అనంతపురం జిల్లాలతో పాటు రాష్ట్ర రాజకీయాల్లో తనదైన ముద్ర వేశారని కొనియాడారు. నేడు ఆయన మన మధ్య భౌతికంగా లేకపోయినా ఆయన చేసిన సేవలతో ప్రజల హృదయాల్లో చిరస్మరణీయంగా ఉంటారని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో నవీన్ చౌదరి, షంషీర్, నాదెళ్ల శివన్న, కలకడ వేణుగోపాల్, బోయపాటి మదనమోహన్, నిమ్మనపల్లి మండల టీడీపీ అధ్యక్షులు వెంకటరమణ, నాదెళ్ల రమేష్, మాజీ సర్పంచ్ లక్ష్మణ, వెంకటరమణ నాయుడు, లారీ సుధా, కంచెల శ్రీనివాసులు నాయుడు, విజయమ్మ, నాగమణి తదితరులు పాల్గొన్నారు.
ప్రజల పక్షాన పోరాడి ఒక నక్సలైట్ ఉద్యమకారుడిగా ఆయన సొంత భూములు పేద ప్రజలకు పంచినటువంటి వ్యక్తి. ధర్మవరంలో మహిళలు నడి రోడ్డు మీద తిరగలేనటువంటి సమయంలో వారికి అండగా నిలిచి అరాచక శక్తుల మీద పోరాడినటువంటి వ్యక్తి. తెలుగుదేశం పార్టీలో ఎన్టీ రామారావు గారి పిలుపు మేరకు ఆయన పార్టీలో చురుకుగా పాల్గొని అనంతపురం జిల్లా రాజకీయాలనే కాదు, మొత్తం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే ఒక వెలుగు వెలిగినటువంటి వ్యక్తి పరిటాల రవీంద్ర గారు. అటువంటి వ్యక్తిని కొన్ని దుష్ట శక్తులు తుదముట్టించాలనే ఉద్దేశంతో హత్య చేశారు. అయినా ఆయన భౌతికంగా లేకపోయినా ఈనాడు ఆయన చేసినటువంటి సేవలు ప్రజలలో ఎప్పటికీ ప్రజల గుండెల్లో చిరస్థాయిగా ఉండిపోతాయని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. జోహార్ పరిటాల రవీంద్ర, జోహార్ పరిటాల రవీంద్ర, జోహార్.
మున్సిపల్ కార్మికులకు రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన హామీలు అమలు చేయాలని, సమస్యలు పరిష్కరించాలని సిఐటియు జిల్లా కోశాధికారి టి హరిశర్మ డిమాండ్ చేశారు. శుక్రవారం స్థానిక మున్సిపల్ కార్యాలయం ముందు మున్సిపల్ కార్మికుల సమస్యలను పరిష్కరించాలని కోరుతూ సిఐటియు ఆధ్వర్యంలో ధర్నా జరిగింది.
ఈ సందర్భంగా సిఐటియు జిల్లా కోశాధికారి టి హరిశర్మ మాట్లాడుతూ గత రాష్ట్ర ప్రభుత్వం మున్సిపల్ కార్మికులకు పదిహేడు రోజుల సమ్మె సందర్భంగా హామీలు, జీవోలు రాతపూర్వకంగా ఇచ్చిందన్నారు. ఇచ్చిన హామీలను అమలు చేయాలని ఏడు నెలల నుండి కూటమి ప్రభుత్వాన్ని కోరుతున్నా స్పందన లేదన్నారు. రిటైర్డ్ అయిన కార్మికులకు రెండు లక్షలు ఎక్స్ గ్రేషియా, ప్రమాదంతో మరణించిన కార్మికులకు ఏడు లక్షలు ఎక్స్ గ్రేషియా చెల్లించాలని, రిటైర్మెంట్ వయసు అరవై రెండు ఏళ్లకు పెంచాలన్నారు. పెండింగ్ లో ఉన్న పీఎఫ్, ఈఎస్ఐ సమస్య పరిష్కరించాలని, రిటైర్మెంట్ బెనిఫిట్ సౌకర్యం జీవో నెంబర్ థర్టీ సిక్స్ ప్రకారం ఇంజనీరింగ్ కార్మికులకు, డైలీ వేజ్ కార్మికులకు ఇరవై ఆరు వేల రూపాయల వేతనం ఇవ్వాలని కోరారు. కార్మికులకు పనిముట్లు, బట్టలు, సబ్బులు, చెప్పులు, శానిటైజర్లు, మాస్కులు, గ్లౌజులు, చీపుర్లు వెంటనే ఇవ్వాలన్నారు. రెండు వందల డెబ్బై తొమ్మిది జీవో ప్రకారం రెండు వందల యాభై నుంచి ఐదు వందల జనాభా నివసిస్తున్న చోట ఆరు మంది కార్మికులను పనిలో పెట్టాలని డిమాండ్ చేశారు. కార్మికులు అందరికీ ఇల్లు స్థలాలు ఇవ్వాలని డిమాండ్ చేశారు. అనంతరం మున్సిపల్ కమిషనర్ కు వినతి పత్రం అందజేశారు. ఈ కార్యక్రమంలో సిఐటియు నాయకులు P Srinivasulu, G Krishnamurthy, municipal workers and employees federation అధ్యక్షులు కె చలపతి నాయుడు, ప్రధాన కార్యదర్శి ఎం సాంబశివ నాయక్, కోశాధికారి పి రామకృష్ణ, ఉపాధ్యక్షులు రాజు, గోపాల్, నరసింహులు, చిన్న రెడ్డప్ప, బాలకృష్ణ, సహాయ కార్యదర్శులు శ్రీరాములు, మునిస్వామి నాయక్, చంద్ర, అరవింద్, మున్సిపల్ కార్మికులు కృష్ణప్ప, రమణ, బాలకృష్ణ, పార్వతి, రమణమ్మ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మున్సిపల్ కమిషనర్ మేడం గారిని కలిసి సిఐటియుకు అనుబంధంగా ఉన్న Municipal Workers and Employees Federation తరఫున మెమోరాండం ఇవ్వడం జరిగింది. గత చాలా సంవత్సరాల నుంచి మున్సిపల్ కార్మికుల సమస్యలు పరిష్కరించకుండా రకరకాల కారణాలతోనూ, అదేవిధంగా రకరకాల ఇబ్బందులతోనూ కార్మికులను తీవ్రమైనటువంటి ఒత్తిడికి గురి చేస్తూ ఉన్నారు. అటు పని భారంతోనూ, ఇటు రాజకీయ నాయకుల ఒత్తిడితోనూ, అదేవిధంగా తగినటువంటి పరికరాలు లేకుండా కూడా ఈరోజు మున్సిపల్ కార్మికులు ఇబ్బందులు పడుతూ ఉన్నారు. వీటన్నిటిని పరిష్కరించాలని, అదేవిధంగా కార్మికులకు ఇవ్వవలసినటువంటి బెనిఫిట్స్ విషయంలో కూడా చాలా నష్టపోతూ ఉన్నారు. ఎటువంటి బెనిఫిట్స్ను కూడా కార్మికులకు సకాలంలో అందజేయకుండా ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి మున్సిపల్ అధికారులు ప్రవర్తిస్తూ ఉన్నారు. అంతేకాకుండా కొంతమంది చేస్తున్నటువంటి అవినీతి పనుల అవినీతి పనుల వలన కూడా మా కార్మికులు ఇబ్బందులు పడుతూ ఉన్నారు. వీటన్నింటినీ ఎదుర్కోవాలని, ఇంతకు ముందు ఉన్నటువంటి నాయకత్వము సరిగా పనిచేయనందువల్ల కార్మికుల్లో రకరకాల అసంతృప్తులకు గురవుతున్నందువల్ల.
మదనపల్లి పురపాలక సంఘం నందు పారిశుద్ధ కార్మికులుగా పచ్చే ఇరవై సంవత్సరాల నుంచి పనిచేస్తున్నటువంటి కార్మికులు ఇంతకుముందు గతంలో వాళ్ళ సమస్యలు ఎన్నున్నా ఏఐటీసీ యూనియన్ అని ఆ యూనియన్ అని చెప్పేసి వాళ్ళ ప్రలోభాల కోసం ఆ యూనియన్ నాయకుల యొక్క అభివృద్ధి వాళ్ళ అభివృద్ధి కోసమే చూసుకున్నారు కానీ కార్మికుల అభివృద్ధి చూసుకోలేదు. కాబట్టి ఈరోజు మా కార్మికులు అర్ధ కడుపుతో కడుపు మంటని తట్టుకోలేక మా కడుపు నిండాలనే ఉద్దేశంతోనే ఈరోజు సిఐటియులో జాయిన్ కావడం జరిగింది. ఈ సిఐటి యూనియన్ను బలోపేతం చేస్తూ మన సమస్యలను మనమే పరిష్కరించుకోవాలి. మనమంతా ఏకంగా ఉండి కట్టుగా కలిసి ఒకే.
నిమ్మనపల్లి మండల కేంద్రంలోని కొండైపల్లె పంచాయతీ వెంకోజీరావు పల్లెలో నూతనంగా భారతీయ State Bank new branch manager Bhanuprakash, cash incharge Sheikh Mohammed Shafi, H R manager Sirisha, Chittoor deputy manager R B O Venkata Chandrasekhar, Chittoor అధికారులు కలిసి ప్రారంభించడం జరిగింది.
Branch manager K Bhanuprakash, deputy manager Venkata Chandrasekhar మీడియాతో మాట్లాడుతూ భారతీయ స్టేట్ బ్యాంక్ వారి ఆధ్వర్యంలో నూతనంగా స్టేట్ బ్యాంక్ ను ప్రారంభించడం జరిగిందని, ఇందులో భాగంగా మండల ప్రజలకు అన్ని విధాల సర్వీసులు, saving account, currency accounts, salary accounts, housing, agriculture crop రుణాలు, బంగారుపై రుణాలు, వ్యక్తిగత రుణాలపై అన్ని సేవలు అందుబాటులో ఉంటాయని, ఇది గ్రామ ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని వారు కోరారు. ఈ కార్యక్రమంలో deputy manager Venkata Chandrasekhar, State Bank service point customer Manoj, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం అండి. నా పేరు భాను ప్రకాష్. ఆ, ఈరోజు భారతీయ స్టేట్ బ్యాంక్ వారు మా నూతన శాఖను నిమ్మనపల్లి ప్రాంతం నందు ప్రారంభించినాము. ఈ రోజు నుంచి అన్ని విధాల సర్వీసులు మన నిమ్మనపల్లి ప్రాంత ప్రజలకి అందుబాటులో ఉంటాయి. ఏవైతే సేవింగ్స్ అకౌంట్స్ కానీ, కరెంట్ అకౌంట్స్ కానీ, పెన్షన్ అకౌంట్స్ లేదా శాలరీ అకౌంట్స్ లేదా ఏ విధమైన ఆ, రుణాలు కానీ.
నమస్కారం అండి. నా పేరు చంద్రశేఖర్, రీజనల్ బిజినెస్ ఆఫీస్ చిత్తూరు నుంచి వచ్చాము. ఈరోజు నిమ్మనపల్లి స్టేట్ బ్యాంక్ శాఖను ప్రారంభించాము. నిమ్మనపల్లి గ్రామ ప్రజలందరూ ఈ అవకాశాన్ని తమ యొక్క సేవింగ్ అకౌంట్స్ కానీ వ్యక్తి.
మదనపల్లి సమీపంలోని Madanapalle Institute of Technology and Science లోని ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనికేషన్ ఇంజనీరింగ్ మరియు ఎలక్ట్రికల్ అండ్ ఎలక్ట్రానిక్స్ ఇంజనీరింగ్ విభాగం వారు ఐఈటిఈ స్టూడెంట్ ఫోరం ను ప్రారంభించింది.
ఈ కార్యక్రమం వెల్లూరులోని వెల్లూరు ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీలోని స్కూల్ ఆఫ్ ఎలక్ట్రానిక్స్ ఇంజనీరింగ్ లో ఎంబెడెడ్ టెక్నాలజీ విభాగంలో అసిస్టెంట్ ప్రొఫెసర్ మరియు ఐఈటీఈ చెన్నై సెంటర్ ఈసీ సభ్యుడు డాక్టర్ డి విజయేంద్రబాబు ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ప్రారంభోత్సవ కార్యక్రమం సాంప్రదాయంగా దీపం వెలిగించడంతో ప్రారంభమైంది. ఈ కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ ఇన్స్టిట్యూషన్ ఆఫ్ ఎలక్ట్రానిక్స్ మరియు టెలికమ్యూనికేషన్ ఇంజనీర్స్ అనేది science, technology, electronics, telecommunications, computer science మరియు ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ పురోగతికి అంకితమైన భారతదేశంలోని ప్రముఖ ప్రొఫెషనల్ సొసైటీలలో ఒకటి అని, దీనిని పంతొమ్మిది వందల యాభై మూడులో స్థాపించబడినదని, వేగంగా అభివృద్ధి చెందుతున్న ఎలక్ట్రానిక్స్ మరియు కమ్యూనికేషన్ రంగాలలో ఆవిష్కరణ, పరిశోధన మరియు విద్యను పెంపొందించడంలో కీలక పాత్ర పోషించింది అని ఆయన అన్నారు. ఎలక్ట్రానిక్స్, టెలికమ్యూనికేషన్, IT మరియు సంబంధిత విభాగాల అభ్యాసాన్ని ప్రోత్సహించడం మరియు అభివృద్ధి చేయడంతో పాటు సాంకేతిక కార్యక్రమాలు, సెమినార్లు మరియు వర్క్షాప్ల ద్వారా నిపుణులు, విద్యావేత్తలు మరియు విద్యార్థులు తమ జ్ఞానం మరియు నైపుణ్యాలను పెంపొందించుకోవడానికి ఒక వేదికగా పనిచేస్తుందని అన్నారు. విద్యా సంస్థలు, పరిశ్రమలు మరియు ప్రభుత్వ సంస్థల మధ్య పరస్పర చర్య మరియు సహకారాన్ని సులభతరం చేస్తుంది అని కూడా అన్నారు. ఐఈటీఈ విద్యార్థులు, విద్యావేత్తలు, ఇంజనీర్లు మరియు పరిశ్రమ నిపుణులతో సహా లక్ష ఇరవై ఐదు వేలు కంటే ఎక్కువ మంది సభ్యులతో కూడిన విస్తారమైన సభ్యత్వ స్థావరాన్ని కలిగి ఉంది అని, ఇది దేశవ్యాప్తంగా మరియు అంతర్జాతీయంగా విస్తరించి ఉన్న అరవై మూడు కేంద్రాల నెట్వర్క్ ద్వారా పనిచేస్తుంది. దీని పరిధి మరియు ప్రభావం ప్రపంచవ్యాప్తంగా అనుభూతి చెందుతుందని ఆయన అన్నారు. ఐఈటీఈ విద్యార్థి వేదికలు విద్యా సంస్థల్లో ఏర్పాటు చేయబడతాయి. విద్యార్థులు సాంకేతిక కార్యకలాపాల్లో పాల్గొనేలా ప్రోత్సహించడానికి, ఆవిష్కరణలను ప్రోత్సహించడానికి మరియు వృత్తిపరమైన కెరీర్లకు వారిని సిద్ధం చేయడానికి ఉపయోగపడుతుంది. ఎలక్ట్రానిక్స్ మరియు టెలికమ్యూనికేషన్ రంగంలో అత్యుత్తమ సహకారాన్ని గుర్తించి వ్యక్తులు మరియు సంస్థలకు అవార్డులను ప్రదానం చేస్తుందని అన్నారు. ఈ కార్యక్రమంలో principal doctor C Yuvaraj, E C E విభాగం అధిపతి డాక్టర్ ఎస్ రాజశేఖరన్, ఈఈఈ విభాగం అధిపతి డాక్టర్ ఏవి పవన్ కుమార్, సిఎస్టి విభాగం అధిపతి doctor K Dinesh, coordinator R Shravan Kumar తదితరులు పాల్గొన్నారు.
అనుక్షణం ప్రజల పక్షం Ninety five news ఇంతటితో సమాప్తం. తిరిగి రేపటి బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.